Hebrew అక్షరాలు ఇరవై రెండు అక్షరాలు ఉంటాయి. ఈ ఇరవై రెండు అక్షరాలను ఎలా రాయాలి అనేది మనం చూస్తే చూడండి, మొదటి అక్షరము ఆలెఫ్. మొదటి అక్షరము చూడండి ఆలెఫ్. ఇలా ఒక స్ట్రోక్ ఇచ్చి ఇలా ఇక్కడి నుంచి ఇలా ఒకటి, అలాగే ఇక్కడి నుంచి ఇలా ఒకటి, ఇది ఆలెఫ్. దీన్ని ఆలెఫ్ అంటారు. చూడండి, ఇలా ఒక స్ట్రోక్ ఇచ్చి ఇలా ఒకటి, ఇలా కిందికి ఒకటి, ఇలా దీన్ని ఆలెఫ్ అని పిలుస్తారు. అలాగే బెత్, బెత్ అనగా చూడండి ఇలా ఒక స్ట్రోక్ వచ్చి ఇలా వస్తే ఇది చుక్క ఒకటి పెడితే దీన్ని బెత్ అని పిలుస్తారు. ఆలెఫ్ బెత్ రెండవ అక్షరం. మూడవ అక్షరాన్ని మనం చూస్తే గిమేల్. చూడండి, ఇలా గిమేల్, ఇలా ఒక స్ట్రోక్ రాసి ఇలా ఇలా ఒక బెండుగా ఇలా రాస్తే ఇది గిమేల్ అనే అక్షరము. ఆలెఫ్ బేత్ గిమేల్ ఈ మూడు అక్షరాలు. అలాగే నాలుగవ అక్షరాన్ని మనం చూసినట్లయితే చూడండి దాలెత్. నాలుగో అక్షరము దాలెత్. ఇలా ఒక స్ట్రోకు, ఇలా ఒక స్ట్రోకు, దీన్ని దాలెత్ అని పిలుస్తారు.